ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. జూనియర్ NTRకు గాయాలయ్యాయని అయితే కనుక అప్డేట్ రావడం జరిగింది. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు చూసినట్టయితే, షూటింగ్లో ప్రమాదం వల్ల జూనియర్ NTRకు గాయాలు. టాలీవుడ్ హీరో జూనియర్ NTR గాయపడినట్లు కొద్దిసేపటి క్రితమే సోషల్ మీడియాలో వార్తలు అయితే వైరల్ అయ్యాయి. వెంటనే జూనియర్ NTRని టీంను సంప్రదించే ప్రయత్నం చేయగా వారు కూడా గాయాలైన మాట వాస్తవమేనని, అయితే పెద్దగా సీరియస్గా గాయాలేమీ కాలేదని వెల్లడించారు. అయితే ఇప్పుడు తాజాగా జూనియర్ NTR ఆఫీస్ నుంచి ఒక అఫీషియల్ స్టేట్మెంట్ కూడా రిలీజ్ చేశారు. ఈరోజు ఒక అడ్వర్టైజ్మెంట్ షూటింగ్ చేస్తున్న సమయంలో ఒక మైనర్ ఇంజురీ అయితే జరిగిందంటూ ఆ యొక్క టీం అయితే చెప్పుకొచ్చారు. నేరుగా జూనియర్ NTR ఆఫీస్ నుంచి అయితే కనుక ఈ యొక్క స్టేట్మెంట్ రిలీజ్ చేయడం జరిగింది. అయితే డాక్టర్ల సలహా మేరకు ఆయన వచ్చే 2 వారాల పాటు రెస్ట్ తీసుకోబోతున్నారని, అలా చేస్తేనే పూర్తిగా రికవరీ అవుతారని డాక్టర్లు సూచించినట్లు వెల్లడించారు. అలాగే ప్రస్తుతం ఆయన పరిస్థితి నిలకడగా ఉందని, ఆందోళన చెందాల్సిన అవసరం అంటూ లేదని అఫీషియల్ స్టేట్మెంట్లో పేర్కొన్నారు. జూనియర్ NTR ఫ్యాన్స్, మీడియా అలాగే పబ్లిక్ను ఈ విషయంలో ఎలాంటి ప్రచారాలకు తావివ్వద్దంటూ స్టేట్మెంట్లో పేర్కొన్నారు. ప్రస్తుతానికి జూనియర్ NTR ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో డ్రాగన్ అనే సినిమా చేస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో రూపొందుతున్న ఈ సినిమాలో రుక్మిణి వసంత్ హీరోయిన్గా నటిస్తోంది. అయితే ఇక్కడ ప్రమాదం జరిగింది ఈ సినిమా షూటింగ్లో కాకుండా ఒక యాడ్ అడ్వర్టైజ్మెంట్ షూటింగ్ చేస్తున్న సమయంలో ఈ యొక్క ఇంజురీ జరిగిందంటూ చెప్పుకొచ్చారు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.